ఇడ్లీకి నానబెడుతున్నాను. ఈ ఒక గిన్నె పప్పు ఇడ్లీకి సరిపోతుంది.
మినప్పప్పు అమ్మ, మినపగుళ్ళు.
మినపగుళ్ళు ఇది త్రీ అవర్స్ నానబెట్టాలి. త్రీ అవర్స్ కంటే ఎక్కువ నానకూడదు ఇడ్లీకి. మళ్ళీ ఈ గిన్నెతోనే మూడు గిన్నెలు రవ్వ, వన్ is to three అనమాట చేసేసి నానబెట్టుకుని రవ్వ కలుపుకుంటామే. నానబెట్టుకున్నాం కదా, మళ్ళీ దీంతోనే రవ్వ నానబెట్టుకోవాలి. ఇలాగా ఇంకా రెండు రెండు గిన్నెలు, ఈ గిన్నెతో రెండు గిన్నెలు, ఇంకో రెండు గిన్నెలు నానబెట్టుకుంటే సరిపోతుంది.
దోసల పిండిలాగా పలచగా ఉండకూడదు, కొంచెం ఇది గట్టిగా ఉండాలి. ఇడ్లీ పిండి కదా. మళ్ళీ దీని తర్వాత రవ్వ కూడా యాడ్ చేస్తాను. పప్పు మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ నానాలి. కొన్ని కొన్ని పప్పు అయితే మూడు గంటలు సరిపోతుంది. మినిమం ఒక నాలుగైదు గంటలైనా నానాలి. టైం లేని వాళ్ళు మూడు గంటలే, పప్పును బట్టి చూసుకోవాలి. ఇడ్లీ పిండి కదా, పలచగా రాకూడదు ఇడ్లీ పిండి. ఇప్పుడు రవ్వ కలపాలి. ఉందా రవ్వ, అది కలుపుకోవాలి. గట్టిగా నీళ్ళన్నీ పిండేసి ఉంది రవ్వ కలపాలి పిండిలో. రవ్వ జాగ్రత్తగా రెండుసార్లు కడుక్కోవాలి, లేకపోతే రవ్వ
వేస్తున్నాను.
రవ్వ కడిగేటప్పుడు జాగ్రత్తగా కలుపు కడిగితే ఇందాక చేసిన పిండిలో రవ్వ కలుపుకున్నాం. ఇడ్లీలు బాగా వస్తాయి రవ్వ రవ్వగా కొంచెం.
ఇలా వేసి ఇలా నీట్గా కలిపేసుకుంటామే.
మనం పిండి ఈరోజు నైట్ కలుపుకుంటే రేపు మార్నింగ్ ఇడ్లీ వేసుకుంటే చాలా బాగుంటాయి ఇడ్లీలు. అంతేగాని ఇప్పుడే కలిపేసుకొని ఇప్పుడే వేసుకుంటే బాగోవు. కొంచెం కొంచెం పిండి పులవాలి.
ఇప్పుడైతే మనం ఇడ్లీలు వేసుకుందాం. దాంట్లోకి సాల్ట్ వేసాం కదా, పిండి అయితే బాగా కలపాలి. కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి ఒక రెండు నిమిషాల దాకా. ఇప్పుడైతే ఇంకొక గిన్నెలోకి పిండి అయితే తీసుకొని మనకు కావాల్సినంత ఇడ్లీలు అయితే వేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends.
My all time favourite కొత్తిమీర పచ్చడి ఇడ్లీ.
చూసారా ఇడ్లీలు ఎంత బాగా వచ్చినాయో, రవ రవ్వగా స్మూత్గా బాగా వచ్చినాయి. నాకైతే రెండు చాలు. Okay friends, bye.